యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. చాలామందికి పరలోకపట్నం ఎలా ఉంటుందో తెలియదు. మరి చాలామంది వెళ్ళి వచ్చిన వాళ్ళు వారి యొక్క మాటలను బట్టి నేను మీకు కొంత చెప్పడానికి ఇష్టపడుతున్నాను. పరలోకపట్నం అనేది పూర్తిగా బంగారంతో తయారు చేయబడి ఉంటుంది. అక్కడ మరి రోడ్లు అన్నీ కూడా బంగారంతో ఉంటాయి. అక్కడ సింహాసనాలు బంగారంతో ఉంటాయి. అంతా కూడా బంగారంతో పొదగబడి ఉంటుంది. అంతేకాకుండా వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, నీలాలు ఇవన్నీ కూడా అక్కడ పరలోకపట్నంలో ఉంటాయి. మరి ఆ యొక్క విధి విధానం అంతా కూడా మరి చూసిన వాళ్ళు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా తిరిగి రావటానికి ఇష్టపడరు. అయితే ఒక వ్యక్తి ఆయన ఇక్కడ మరణం పొంది ఆ తర్వాత పరలోక పట్టణానికి వెళ్ళి మరి అక్కడి నుంచి నేను రాను అని చెప్తుంటే అప్పుడు యేసుప్రభు గారు ఒక మాట చెప్పారంట. నా నీ గురించి నా బిడ్డలు నూట ఇరవై మంది ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, మరి వెళ్ళిపోమని చెప్తే అప్పుడు ఆయన్ని పంపించితే మళ్ళీ తిరిగి ఆయన ఇక్కడ ఎవరైతే చనిపోయాడో ఆ వ్యక్తి మరి ఆయన బ్రతికి మరి అస్వస్థతగా ఉండి చనిపోయాడు. బ్రతికి మామూలుగా బ్రతకలేదు ఆయన. మరి ప్రార్థన మరి శనివారం ప్రార్థన చేసుకుని ఉపవాస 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 ప్రార్థన ఆదివారానికి ఆయన ఉదయానికి లేచి చక్కగా ఆయన బ్రష్ చేసుకుంటున్నారు. చూడండి ఎంత అద్భుతం. అక్కడ స్వస్థత కలిగింది. తర్వాత ఆయన పరలోక రాజ్యాన్ని కూడా చూసి వచ్చాడు. ఆయన చాలా కాలం జీవించాడు. మరి ఇప్పుడు మన మధ్య లేడు ఆయన. ఆయన పేరు పీటర్ జాన్ గారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి అంత అద్భుతమైన పట్టణానికి వెళ్ళటానికి ఇష్టపడతారా? లేకపోతే యుగ యుగములు మండుచున్న అగ్నిలో మరి వేయబడి దగ్గరికి మీరు అవకాశం ఇస్తారా? చూడండి, ఒక్కసారి ఈ లోకంలో ఉండగానే మీరు డిసైడ్ చేసుకోండి. మరి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే పరిశుద్ధ పట్టణం, పరిశుద్ధులు మాత్రమే అక్కడికి వెళ్తారు. మరి ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో, ఎవరైతే యేసు రక్తంలో పాపాలు కడుక్కుంటారో, అంటే కడుక్కోవటం అంటే మరి పశ్చాత్తాపడ, పాపం చేసిన ప్రతి పాపం దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టాలి. వాటి గురించి పశ్చాత్తాపడాలి హృదయంలో. అప్పుడు మాత్రమే దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, ఆయన క్షమిస్తాడు. క్షమించడానికి అధికారం కలిగిన దేవుడు కాబట్టి క్షమిస్తాడు. క్షమించి మీకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ఎప్పుడు పరలోక రాజ్యానికి ఇస్తాడు? మరి ఆయన రెండు వారు అక్కడ వచ్చినప్పుడు మరి దేవుని దగ్గరికి వెళ్తారు మధ్యాకాశానికి, ఆ తర్వాత పరలోక రాజ్యానికి వెళ్తారు. అంతేకాకుండా ఈ లోపల మీరు చనిపోతే కూడా మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు. కాబట్టి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉంటే రెండింటి కొరకు సిద్ధపడాలి. ఒకటి, ఒక మరణం వచ్చినా మరి సిద్ధంగా ఉండాలి, లేదా రెండవ రాకడ గురించి సిద్ధపడాలి. ఎప్పుడు కూడా మనిషి సిద్ధంగా ఉంటే ఒకవేళ మరణం వచ్చినా కూడా దేవుని దగ్గరికి వెళ్తారు, ఒకవేళ రెండవ రాకడ వచ్చినా కూడా దేవుని దగ్గరికి వెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. విలువైన పరలోక పట్టణాన్ని, పరిశుద్ధ పట్టణానికి చేరుకోవడానికి పరిశుద్ధంగా ఉండండి. మీరు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దేవుని కృప మీకు తోడుంటే దేవుడు నడిపిస్తాడు. మీరు నిర్లక్ష్యం చేస్తే కనుక మీరు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. ఈ మాటలన్నీ జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.